Hi friends, good afternoon. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చూడండి పల్లెటూరు వాతావరణం ఎంత చక్క పచ్చదనంతో ఉందో. నేనైతే ఇట్లా పొలం వచ్చానండి, మీకు కూడా చూపిద్దామని. ఈ కాలంలో కూడా మామిడికాయలు కాస్తున్నాయండి. నాకేం అర్థం అవడంలా, గుత్తులు గుత్తులు మామిడికాయలు అయితే కాసేస్తున్నాయి. ఇగో చూడండి చక్కగాని. ఏం కాయలు అంటారు? రౌండ్ కాయలు అయితే ఎట్లాగో కాస్తాయి, మరి ఏం కాయలు అంటే నాకు తెలీదు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏం మామిడికాయలో భలేగా కోణాలతో ఉన్నాయి. ప్రతి కాయ కూడా కోణాలతో ఉన్నది. చూడండి తాత అయితే పచ్చగడ్డి అయితే కోసుకుంటున్నాడు చక్కగా. అది ఈ గడ్డి మంచి గడ్డి, చెడు గడ్డి కూడా పక్క పెట్టుకుంటున్నాడు. మనమైతే పాలైతే తాగేస్తాం కానీ అవి ఎలాగొస్తుందని ఏమి అనుకోలేదు. ఇలా కష్టానికే మనం పాలు సంపాదిస్తారండి. గేదెలకి ఇలా పచ్చగడ్డి కోసి ఆ గొట్టు నుంచి ఈ గొట్టుకు కోసారు తాత, భలే శుభ్రంగా కోసుకొచ్చేసాడు. చూడండి గడ్డి అలాగా. తాతకైతే గడ్డి కోయడం చాలా ఇంట్రెస్ట్ అనమాట. చాలా ఓపికగా కూడా కోస్తాడు. మొత్తం ఈ పక్క గట్లన్నీ తాతయ్య కోసేస్తూ ఉంటాడు. యూరియా మందు వేసుకుంటారండి. ఆ గడ్డి పెరుగుతాకి యూరియా మందు వేసుకుని చక్కగా గడ్డి అయితే కోసేస్తారు. చూడండి పంట పొలాలు ఎంత పచ్చదనంగా ఉన్నాయో. నాకైతే భలే ఇష్టం అనమాట కాలవ. ఇది కాలువలు మొన్న శుభ్రాలు చేశారండి, మళ్ళీ మామూలుగానే ఎదిగిపోయాయి. చూడండి చక్కని వాతావరణం కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు కూడా ఈ వాతావరణం ఇష్టమైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకైతే మామిడికాయలు నచ్చేసినాయి కానండి, కింద ఒక్క కాయ కూడా లేదు. నేనైతే చెట్టు నుంచి ఏమీ కోయను, మనకు అందవు కూడా. చూడండి పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. మరి పచ్చడి పెట్టుకుంటారో ఏం పెట్టుకుంటారో నాకైతే తెలియలేదు friends. Bye bye friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.